పెద్దపల్లి బీఆర్ఎస్ భవన్లో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, టీఎస్టీఎస్ మాజీ చైర్మన్ చిరుమల్ల రాకేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దపల్లిలో ముగ్గురు కాంగ్రెస్ మంత్రుల సభ కేవలం ఆడంబరాల కోసమే జరిగిందన్నారు. మహిళా శక్తి సంబరాల పేరిట మహిళలను మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తోందని అన్నారు. ఎన్నికల సమయంలో మహిళలకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా సంబరాలు జరుపుకోవడం కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైందని వ్యాఖ్యానించారు. ఒక్కో మహిళకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డ డబ్బుకు వెంటనే మహిళకు చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలను ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ నేతలను అక్రమ అరెస్టులు చేస్తున్నారని అన్నారు. పెద్దపల్లి అక్రమ అరెస్టులు, నిర్బంధాలు, హత్యాయత్నాలు, హత్యలతో లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందని ధ్వజమెత్తారు. రైతులు సాగునీళ్లు లేక ఆకాశం వైపు చూసే పరిస్థితులు మళ్లీ వచ్చాయని అన్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ తీరు గమనిస్తున్నారు. సరైన సమయంలో ప్రజలే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని అన్నారు.
మరి ఆర్టీసీ బస్సుల్లో హైర్ బస్సుల కొనుగోలు కావచ్చు, అక్కడో ఇక్కడో ఒక రైస్ మిల్లు ఏర్పాటు చేయటం కావచ్చు, తర్వాత మినీ విద్యుత్ ప్లాంట్, సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది కేవలం మభ్యపెట్టడానికి మాత్రమే చేసేటువంటి ఏర్పాట్లు. ఒకటి అర ఏర్పాటు చేసి మరి దాదాపు రెండు కోట్ల మంది మహిళలకు మరి మీరు ఇస్తున్నటువంటి సహాయం ఏందో తెలియాల్సిన అవసరం ఉంది. ఇవేవి లేకుండా మహిళా సంబరాలు, మహిళా సమాఖ్య సంబరాలు జరుపుతున్నామని చెప్పి ఇది కేవలం కంటి తుడుపు చర్యలు మాత్రమే చేపడుతూ ఇవాళ మా మహిళా సోదరిమణులు కూడా మీరు వారిని మోసం చేయటం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఏదైతే వాగ్దానం చేయటం జరిగిందో, ముఖ్యంగా ఆడబిడ్డలకు ఇచ్చేటువంటి ఆ ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. మరి ఈ మహిళల్లో కూడా మరి వయసు పైబడిన మహిళలకు, సోదరిమణులకు పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ మహిళా సోదరిమణులకు కూడా మరి నాలుగు వేల రూపాయలు ఇచ్చి వారిని కూడా సంతోషపెట్టాల్సిన అవసరం ఉంది.
పెద్దపల్లిలో శాంతి భద్రతలు మొత్తం కరువైపోయినాయి. మొత్తం కూడా పెద్దపల్లిలో లీడర్ల చుట్టూ తిరిగే పోలీస్ వ్యవస్థ తయారైంది తప్పితే ఎక్కడ కూడా ఈరోజు ఎందుకు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది? వాళ్ళు అడిగింది ఏంది? ఈరోజు ఏదైతే మా ఏవైతే కెనాలాలు ఉన్నదో ఈరోజు నీళ్లు వార్తలు, రేపు పొద్దుగాల రైతుల రక్తం పారుతుంది. ఇప్పటికి వందలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి మోటార్లు ఆన్ చేయండి, కాళేశ్వరం మోటార్లు, అది కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం లేదు. కన్నెపల్లి పంప్ హౌస్ ఆన్ చేయర్రి, నైంటీ త్రీ పాయింట్ త్రీ దగ్గర మీకు ఫుట్బాల్కు నీళ్లు తగులుతాయి. ఈరోజు ఆ నీళ్లు నైంటీ సిక్స్ మీటర్లు పోతున్నాయి, మీరు ఎందుకు ఆన్ చేస్తలేరు అన్నందుకు ఈరోజు మొత్తం మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరినీ, మా మండల ప్రెసిడెంట్లందరినీ, జెడ్పీటీసీలను, ప్రజాప్రతినిధులందరినీ, రైతులను అరెస్ట్ చేసి అరాచకం సృష్టిస్తున్నారు. కానీ ఈరోజు శాంతి భద్రతల పరిస్థితి ఏముంది పెద్దపల్లి? నిన్న మూడు మర్డర్లు జరిగినాయి. అంతకుముందు.